బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. high court కు వెళ్ళిన cm revanth reddy. అవును, telangana CM revanth reddy హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణలో ఉన్న కేసు కొట్టివేయాలని హైకోర్టులో కోరారు. గత ఏడాది ఎన్నికల ప్రచారంలో భాగంగా యాదాద్రి కొత్తగూడెంలో కాంగ్రెస్ నిర్వహించిన సభలో revanth reddy చేసిన ప్రసంగంపై భాజపా నేత కారం వెంకటేశ్వర్లు అయితే పరువు నష్టం దావా వేశారు. భాజపాకు పరువు నష్టం కలిగేలా revanth reddy మాట్లాడారంటూ ఫిర్యాదు చేశారు. కాసం కాసం పిటిషన్ను విచారణకు స్వీకరించిన ప్రజాప్రతినిధుల కోర్టు విచారణలో భాగంగా సాక్షుల వాంగ్మూలం నమోదు చేసింది. భాజపా మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుంద చేస్తుందని revanth reddy ఎన్నికల సమయంలో చెప్పారని కాసం తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్పై ప్రజాప్రతినిధుల కోర్టు విచారణ చేపట్టింది. ఈ నేపథ్యంలో revanth reddy ప్రసంగం ఆడియో, వీడియో క్లిప్లను సైతం కాసం కోర్టుకు సమర్పించారు. దీంతో విచారణలో ఉన్న ఈ కేసును కొట్టివేయాలని cm revanth reddy హైకోర్టును ఆశ్రయించారు. కేసు విచారణ చేపట్టవద్దని మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. అలాగే కోర్టు హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగే అవకాశం కూడా ఉంది రేపు. సో ఈ నేపథ్యంలో అత్యవసరంగా అయినా హైకోర్టులో పిటిషన్ అయితే వేయడం జరిగింది cm revanth reddy గారు. సో చూడాలి మరి ఈయన మీద ఏమైనా కేసు ఏం చేస్తే ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.